Akashvani Adilabad వంద పాయింట్ రెండు F M మనసు నిండా. ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం. ఇప్పటి ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఉంటుంది. శనగసాగులో సమగ్ర సస్యరక్షణ ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ బి రాజేశ్వరి సమాధానాలిస్తారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది ఆదిలాబాద్ ఎస్టీడీ కోడ్ నంబర్ రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు కావచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. వాతావరణ సూచన. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రాగల రెండు రోజుల్లో వర్ష సూచన లేదు. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత ఇరవై ఎనిమిది డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత ఎనిమిది డిగ్రీల సెల్సియస్ గాను నమోదు కావచ్చును. ఇంతకుమించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. మార్కెట్ ధరలు. ఆదిలాబాద్ పట్టణంలో ఈరోజు క్వింటాల్ పత్తి ధర ఎనిమిది శాతం తేమ ఉన్నట్లయితే సీసీఐ వారి ధర ఏడు వేల నాలుగు వందల డెబ్బై ఒక్క రూపాయి పలికింది. ప్రైవేట్ వారి ధర ఎనిమిది శాతం తేమ ఉన్నట్లయితే క్వింటాల్ పత్తి ధర ఆరు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు పలికింది. ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా కిసాన్ వాణిలో ఇల్లు యోసం కార్యక్రమంలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. శనగ సాగులో సమగ్ర సస్యరక్షణ ఈ అంశం గురించి రైతు సోదరులు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ బి రాజేశ్వరి సమాధానాలు జరిగే స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది ఆదిలాబాద్ ఎస్టీడీ కోడ్ నంబర్ రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు కావచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. గుర్తుంచుకోండి, శనగ సాగులో సమగ్ర సస్యరక్షణ. నమస్కారం అండి డాక్టర్ బి రాజేశ్వరి గారు.
నమస్తే అండి.
ముందుగా చెప్పండి, ఈ శనగ పంటను ఆశించు ఎండు తెగులు నివారణ ఎలా చేయాలి? దానికంటే ముందుగా ప్రస్తుతం శనగ పంట ఏ దశలో ఉంది? మరి ఇప్పుడు శనగ పంటను వేసుకునే అవకాశం ఏమైనా ఉందంటారా?
ఆ!
ఇప్పుడు ఏంటంటే శనగ పంట ముఖ్యంగా పూత దశ నుండి కాయ ఫార్మేషన్ స్టేజ్ వరకు ఉందండి.
ఉమ్.
ఇప్పుడు ఇంక ఎట్టి పరిస్థితుల్లోనూ మనం ఇంకా వేసుకోవడానికి లేదు.
ఉమ్.
ఆల్రెడీ మనకు ఉష్ణోగ్రతలు కూడా ఇంకా క్రమేణా తగ్గటం అనేది జరుగుతుంది.
ఉమ్.
ఇదివరకు ఉన్న చలి కూడా క్రమేణా తగ్గుతుంది కాబట్టి ఇంకెట్టి పరిస్థితుల్లోనూ మనం వేసుకు వేసుకోలేము.
అవును.
వేసుకున్నా కానీ దిగుబడులు అనేవి అసలు అసలు రావటానికి ఛాన్సే లేదు.
ఉమ్.
కాబట్టి ఇంకా మనం ముందొచ్చే దశగా ఇంకేంటంటే నువ్వు పంట కానివ్వండి, వేరే అదర్ క్రాప్స్ గురించి మనం ఆలోచించుకొని మనం వేసుకోవాల్సిన ఆవశ్యకత ఉందండి రైతాంగము.
ఉమ్. ఉమ్.
బట్ మనం ఇప్పుడు ఏంటంటే ప్రస్తుతం శనగ ఏ దశలో ఉందనంటే మొత్తం అంత పూత దశ ప్లస్ మళ్ళీ కాయలు, చిన్న చిన్న కాయల నుంచి అంటే రకరకాలుగా వేస్తున్నారు adilabad రైతాంగము.
అవును. ఉమ్. ఉమ్.
కొంతమందికి పూత దశలో ఉంది, కొంతమందికి కాయ దశలో ఉంది.
ఉమ్.
సో ఇది చాలా కీలకమైన దశలు అనమాట మనం శనగ పంటలో.
ఉమ్. ఉమ్.
సో ఇలాంటప్పుడు మనం ఎలాంటి చర్యలు, తగు చర్యలు చేపట్టినట్లయితే మనం మన పంటలో అధిక దిగుబడులు అనేవి సాధించడానికి ఎలా చేసుకోవాలనేది మనం చెప్పుకోవాలన్నమాట. ఇప్పుడు
అంటే అంటే ఈ శనగ పంట రాగల ముప్పై నుంచి నలభై రోజులలో పంట పూర్తి అయిపోతుంది దాదాపు.
అవునండి.
అయితే చెప్పండి, ఈ శనగ పంటను ఆశించు ఎండు తెగుల నివారణ గురించి తెలియజేస్తారా?
అసలు మనం ఎండు తెగులు అనేది చాలా ప్రధానమైన సమస్య అండి. ఇప్పుడు మన adilabad లో ఎందుకంటే నల్ల రేగడి భూముల్లో మనం రైతాంగం సాగు చేయటం మనం అందరం గమనించుకున్నాము.
అంటే ఇది ఏ దశలోనే రావచ్చా?
ఇప్పుడు ఏ దశ అంటే విత్తనం నాటిన దగ్గర నుంచి మనము రకరకాల దశలు, సీడ్లింగ్ దశ అంటాము, తర్వాత ఫ్లవరింగ్ స్టేజ్ అని అంటాము, తర్వాత హార్వెస్టింగ్ దశ అంటాము. ఏ రకాల స్టేజెస్లోనైనా కానీ మనకు ఫిజేరియం ఎండు తెగులు అనేది రకరకాలైనటువంటి స్టేజెస్లో ఆశించి మనకు అపారమైన నష్టం కలగజేస్తూ ఉందండి రైతాంగం. చాలామంది చెప్తా ఉన్నారు, ఎక్కడ ఏ పంట ఎన్ని ఏ దశలో చూసుకున్నప్పటికీ ఫిజేరియం ఎండు తెగులు అనేది చాలా ప్రధానమైన సమస్య శనగలో. ఈ తెగులు వచ్చినప్పుడు ఏంటంటే ఇది ఫిజేరియం ఆక్సిస్పోరం ఫార్మే స్పీషీస్ సిసరై అనే శిలీంధ్రం ద్వారా వస్తుందండి. ఈ శిలీంధ్రం ఆశించినప్పుడు ఇది భూమి ద్వారా సంక్రమించే శిలీంధ్రం అన్నమాట. అంటే దీని శిలీంధ్ర బీజకాలంటాం మనము. బీజకాలంటే దానికి సంబంధించిన క్లమైడోస్పోర్స్ అవి ఏమంటే జర్మినేషన్ జరిగి ఆ ఉన్న ఆ రూట్స్ అనమాట. అంటే వేరు వ్యవస్థకి మొత్తం అంతా కూడా దాన్ని దాన్ని అంతా ఆక్యుపై చేసి మొత్తం అంతా కూడా వేరు వ్యవస్థని నిర్వీర్యం చేస్తుంది అనమాట. వేరు వ్యవస్థ అనేది దెబ్బతింటం వల్ల సపోజ్ మనం అలాంటి తెగులు వచ్చినప్పుడు మనం మొక్కను కనుక బాగా పీకి పైకి చూసినట్లయితే దానిలో మనం వే వేరుని కనుక కట్ చేసి చూసినట్లయితే దానిలో లోపల కణజాలం అంటే నీరు సప్లై చేసే నాళం అంతా కూడా మనకి ఊదా రంగులోకి లేదా బ్రౌన్ వర్ణంలోకి మారిపోతుంది అనమాట. ఎందుకు మారిపోతుందని అంటే ఇదేంటంటే ఈ ఫిజేరియం కారక తెగులంతా కూడా జైలం అంటే నీరు పైకి వెళ్ళే దశను మొత్తం దెబ్బతీస్తుంది. సో మనం ఈ వేరంతా కూడా వే వేరులో మనకంతా కూడా నీళ్ళు అనేవి సప్లై పైకి కాదనమాట. అలా అవ్వకపోవటం వల్ల ఏంటంటే మొక్కల పై భాగం నుంచి ఆకులన్నీ ఇప్పుడు నీరే లేదు కదా కింద నుంచి, సో మొక్కల ఆకులన్నీ కూడా ఏంటంటే పసుపు వర్ణానికి మారిపోతాయండి. పసుపు వర్ణం నుంచి నెక్స్ట్ ఏమవుతాయి అంటే ముదురు గో గోధుమ వర్ణంలోకి మారిపోద్ది అనమాట. ఇలా అవటం వల్ల క్రమేణా మొత్తం ఒక్కోసారి ఏమంటే ఏం జరగవచ్చు అంటే ఒకసారి పాక్షికంగా మొక్కంతా కూడా ఒకవైపు బాగానే ఉంటుంది, ఒకవైపు అంతా కూడా సమూలంగా మనకి ఎండిపోవడం జరుగుతుంది. ఇలా ఎందుకు జరుగుతుందనంటే మనకి ఎక్కడైతే నీళ్లు సప్లై అనేది జరుగుతుందో అక్కడ పచ్చగా ఉంటుంది అనమాట. ఇంకొక వైపు అంటే దీన్ని పార్షియల్ విల్టింగ్గా రావచ్చు, లేకపోతే కంప్లీట్గా మొక్కంతా కూడా సమూలంగా ఎండిపోవడానికి ఆస్కారం ఉందన్నమాట. ఇదంతా కూడా మనకేంటంటే ఎండు తెగులు అనేది చాలా ప్రధానమైన సమస్య కాబట్టి చాలా తగుపాటి జాగ్రత్తలు అనేది మన రైతాంగం గమనించుకోవాలి. రకరకాలైనటువంటి శిలీంద్ర నాశ నాశనాలు ఉన్నాయన్నమాట, మనకు లభ్యమవుతున్నాయి మార్కెట్లో. మనం రైతు స్థాయిలో తక్కువ ఖర్చుతోటి కూడుకుంది ఏంటంటే కాపర్ ఆక్సిక్లోరైడ్ బ్లైటాక్స్ అంటామండి, లేదంటారా కార్బెండజిమ్ లేదా బ్యావిస్టిన్ అంటాము. లేదంటే ఇప్పుడు అధునాతనంగా కొత్త కొంచెం కాస్ట్ ఉంటుంది, దాన్ని ఏంటంటే నేటివ్ అంటారు. ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ అనేది టెబుకొనజోల్ ప్లస్ ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ అనేది. ఈ మూడు రకాల మందులు ఎక్కడైతే కనుక మనకు వేరుకుళ్ళు కానీ ఎండు తెగులు కానీ ఆశిస్తాయో అక్కడ మొక్కలు ఎక్కడైతే చచ్చిపోతాయో ఆ మొక్కల చుట్టూ కూడా మనము పాది చుట్టూ కూడా మనం డ్రెంచింగ్ అనేది చేసుకోవాలన్నమాట. డ్రెంచింగ్ ప్రక్రియ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. అదే కనుక కాపర్ ఆక్సిక్లోరైడ్ అయితే మూడు గ్రాములు ఒక లీటర్ నీటికి, కార్బెండాజిమ్ అయితే ఒక గ్రాము ఒక లీటర్ నీటికి, అదే కనుక నేటివో కనుక అయినట్లయితే పాయింట్ నాలుగు గ్రాములు ఒక లీటర్ నీటికి మనం బకెట్లో కలుపుకొని ఎక్కడైతే మొక్కలు ఎక్కడైతే చ చచ్చిపోతున్నాయో మనము మామూలుగా హ్యాండ్ పంపులో నింపుకున్న తర్వాత ఈ మందు ద్రావణాన్ని నాజిల్ తీసేసి అక్కడ మొత్తం పాది చుట్టూరంతా కూడా పిచికారి కనుక చేసుకున్నట్లయితే ఎక్కడైతే శిలీంద్రం ఉంటుందో అది పక్క మొక్కకి వ్యాపించకుండా మనం తగు జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఎండు తెగులు అనేది సమర్థవంతంగా నివారించుకోగలుగుతామండి.
ఈ వేరుకుళ్ళు తెగులు శనగలో ఎలాంటి నివారణ చర్యలు చేపట్టాల్సి ఉంటుంది?
ఇందాక మనం చెప్పుకున్నట్లు అది ఫిజేరియం ఎండు తెగులు అని అంటాము.
హ్మ్.
ఇదేంటంటే మ్యాక్రోఫోమినా వేరుకుళ్ళు తెగులు అనమాట.
హ్మ్.
ఏ శిలీంధ్రాలన్నా కానివ్వండి మొత్తం కూడా భూమి ద్వారా సంక్రమిస్తాయండి.
హ్మ్.
ఏది ఎప్పుడు వస్తుంది అనేది ఇంపార్టెంట్ అనమాట.
హ్మ్.
ఎక్కువ నీరున్నప్పుడు వచ్చేదేమో ఫిజేరియం వడల తెగులు వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు కొంచెం నీటి ఎద్దడి కనుక ఉండి కనుక కొంచెం టెంపరేచర్స్ రాను రాను ఫిబ్రవరికి అట్లా వచ్చేటప్పటికి ఇప్పుడు కొద్ది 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 మేర మనకి బాగా టెంపరేచర్స్ ఎక్కువ అవుతున్నాయి.
హ్మ్.
సో టెంపరేచర్ ఉష్ణోగ్రత ఎప్పుడైతే క్రమేణా పెరుగుతుందో అప్పుడు ఆ దశలో ఏంటంటే పూతాకాత దశలో ముఖ్యంగా వేరుకుళ్ళు వ్యవస్థ అనేది కంపల్సరీగా వస్తుందన్నమాట.
హ్మ్. హ్మ్.
ఇది ఎందుకు ఆశిస్తుందంటే ఆ కాయ వచ్చేటప్పటికి కొంచెం నీటి ఎద్దడికి గురైనా కానీ ఆ పొలంలో మొక్కలన్నీ కూడా ఆ పూత దశలో ఉన్నవన్నీ కూడా నిలువున పైనుంచి కింద వరకు ఎండిపోతూ ఉంటాయి అన్నమాట.
హ్మ్.
సడన్ విల్టింగ్ అయిపోయి మొత్తం అంతా రూట్ రాట్ అనమాట.
హుహు.
రూట్ రాట్ అంటే ఏంటంటే వేరు కుళ్ళ వేరు మొత్తం అంతా కూడా కుళ్ళిపోతుంది అనమాట.
హ్మ్.
అంటే నీకు మనం చెట్టు కనుక పైకి పీకిచ్చినట్లయితే సులభంగా పైకి పీకగలుగుతాము.
హ్మ్.
దాని చుట్టూ కూడా వ్యవస్థ చుట్టూ కూడా మ్యాక్రోఫోమినా శిలీంధ్రానికి సంబంధించిన బీజకాలు అనమాట. వాటిని స్క్లిరోషియల్ బాడీస్ అంటాము.
హ్మ్.
ఆ బాడీస్ అన్నీ కూడా ఆ వేరు వ్యవస్థ చుట్టూ ఉండి కంప్లీట్గా అదంతా కూడా మనకి దాన్ని మొక్క బీకితే ఈజీగా వచ్చేస్తాయి అనమాట. పక్కన ఉన్న చిన్న రూట్స్ ఉంటాయి కదా, చిన్న చిన్న రూట్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా తొందరగా ఈజీగా వస్తాయి అనమాట.
హ్మ్. హుహు.
దీనికి కూడా నివారణ ఏంటంటే మనం ఇందాక చెప్పుకున్నట్టుగా ఫిజేరియం తెగులకి ఎలాంటి అయితే ఆచరించామో దీనికి కూడా అలాంటి ఆచరించినట్లయితే మనకేంటంటే కాపర్ ఆక్సిక్లోరైడ్ అందుబాటులో ఉంటుంది, కార్బన్ డయాక్సైడ్ అందుబాటులో ఉంటుంది, నేటివ్ ఉంటుంది. దీనికి కాకుండా ఇవే కాకుండా మనము ఏంటంటే మనము భూమి ద్వారా సంక్రమించే తెగుళ్ళకు ట్రైకోడర్మా అనేది చాలా ఇంపార్టెంట్ బయో ఏజెంట్ అనమాట. దీన్ని ఉపయోగించటం వల్ల దాని ఆ తెగులు ఆశించే కారక శిలీంధ్రాలను కూడా సమర్థవంతంగా అరికట్టగలుగుతామండి. అంటే ట్రైకోడర్మా అనేది మనము పౌడర్ రూపంలో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ దగ్గర దొరుకుతుంది అనమాట. దాన్ని మనం ఇప్పుడు నీళ్ళల్లో కలుపుకొని పది గ్రాములు ఒక లీటర్ నీటిలో కలుపుకొని ఎక్కడైతే మొక్కలు చచ్చిపోతున్నాయో దాని చుట్టూ కూడా పోసినట్లయితే కొంత మేర వరకు కూడా మనము ఈ వేరు కుళ్ళు, ఎండు తెగులు అనేవి ఈ రెండు తెగుళ్ళని మనం భూమి ద్వారా సంక్రమించే తెగుళ్ళు రైతులు బాగా గుర్తుంచుకొని ఈ మూడు రకాలైనటువంటి మందులు అనమాట. శిలీంద్రనాశనులు కాపరాక్సిక్లోరైడ్, తర్వాత బ్యావిస్టిన్, తర్వాత నేటివో, ఇవన్నీ కూడా మార్చి మార్చి కనుక మనము మొత్తం అంత పొలం అంతా కనుక పిచికారీ చేసుకున్నట్లయితే మా పరిశోధనా స్థానంలో కూడా ఇలాంటి తెగుళ్ళు వచ్చినప్పుడు మనం ఇలాంటి కెమికల్స్ చెప్పినప్పుడు మనకు బాగా కూడా క్రాప్ అనేది కూడా బాగా పెరగటం అనేది జరిగింది. సో రైతులకు కూడా మనం ఆచరించమని మనం చెప్తున్నాం అనమాట.
హలో, ఒక రైతు ఫోన్ లైన్లో ఉన్నారు, మాట్లాడదాం వారితోటి.
ఓకే ఓకే
లైన్లో ఉండండి, అడగండి, ఏం అడగాలనుకుంటున్నారు?
ఏం లేదు సార్, కొంచెం శనగ పోసినాం నాలుగు ఎకరాలు. పూత వస్తున్నది, మళ్ళీ పురుగున్నది, మరి మందు కొట్టుడా లేకుంటే అది నీళ్ళు పెట్టు, పూత మీద నీళ్ళు పెట్టచ్చా?
ఓకే నమస్తే అండి.
నమస్కారం మేడం.
నమస్తే అండి. ఇప్పుడు ఏంటంటే పూత దశ ఉంది కదా, పూత మరియు కాయ దశలో మనం ముఖ్యంగా ఏంటంటే నీటి ఎద్దడి అనేది లేకుండా చూసుకోవాలండి.
అంటే నీళ్లు పెట్టాలా?
నీళ్లు పెట్టాలి. నీళ్లు పెట్టినా కూడా ఎక్కువ నీరు పెట్టకుండా ఎంత మేర అయితే పల్చటి నీరు తడివ్వాలన్నమాట. ఇప్పుడు బాగా మీరేమని అన్నారంటే పురుగు బాగా ఎక్కువగా ఆశించడం జరిగిందని చెప్పి చెప్తున్నారు. దీనికి ఏంటంటే ముఖ్యంగా శనగ పచ్చ పురుగు, రబ్బరు పురుగు అనేవి చాలా ప్రధానమైన సమస్యలు అనమాట. దీనికి మీరు ఏమేమి మందులు వాడతారంటే ఫ్లూబెండామైడ్, దీన్ని ఫేమ్ అంటారు. దీన్ని point two five milli litre ఒక లీటర్ నీటి కలుపుకొని మనం పిచికారీ చేసుకోవాలి. లేదంటే ఎమామెక్టిన్ బెంజోయేట్ ప్లస్ నొవల్యూరాన్ అని అంటాము. దీన్ని ఒకటి పాయింట్ ఆరు ఐదు మిల్లీ లీటర్ ఒక లీటర్ నీటిలో కనుక కలుపుకొని మనం పిచికారీ చేసుకున్నట్లయితే మనం సమర్థవంతంగా శనగపచ్చ పురుగు, రబ్బరు పురుగుని బాగా సమర్థవంతంగా అరికట్టుకోగలుగుతాము. ఇందాక మీరు చెప్పినట్టుగా పూత దశ, కాత దశలో కంపల్సరీగా నీటి తడులు కంపల్సరీగా ఇవ్వాలి. అది కూడా ఎక్కువ శాతం ఇవ్వకుండా ఎంత మేర వరకు రిక్వైర్మెంట్ ఉందో నీటి తడులు పలచటి నీటి తడులు ఇచ్చుకొని మనం ఈ మందులు కనుక ఈ రబ్బరు పురుగు, ఈ శనగపచ్చ పురుగుని అదే రకరకాల దశల్లో కనుక మనం స్ప్రేయింగ్ పిచికారీ చేసుకున్నట్లయితే మనం సమర్థవంతంగా మనం అరికట్టుకోగలుగుతామండి.
అయితే వారు ప్రశ్న అడిగారు, ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా కిసాన్ వాణి కాదు యువస్ ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. శనగ సాగులో సమగ్ర సస్యరక్షణ ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ బి రాజేశ్వరి సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయాల్సినటువంటి మా ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్న అడగవచ్చు. మా WhatsApp number zero eight seven three two two nine five zero eight one. అయితే చెప్పండి, ఈ నీటి తడుల గురించి మరింత సమాచారం తెలియజేస్తారా? వారు అడిగారు, కానీ దాని గురించి మరింత సమాచారం, నీటి తడులు ఎప్పుడెప్పుడు ఇవ్వాలి ఆ విత్తనం పెట్టి నుంచి ఉంటే?
ఆ! ఆ! ఎ హ్మ్. ఆహ్, మనం ఏందంటే మొత్తం విత్తనం పెట్టిన దగ్గర నుంచి సీడ్లింగ్ దశ అంటారు. దాన్ని మొలకెత్తేటప్పుడు. అంటే విత్తనం నాటిన తర్వాత ఒక దశ, తర్వాత సీడ్లింగ్ అంటే మొలకెత్తిన తర్వాత ఒకసారి, తర్వాత ఏంటంటే ఫ్లవరింగ్ అంటే పూత దశలో, పూత దశ మరియు కాయ దశ. ఈ ఈ మూడు దశల్లో మనం కంపల్సరీగా నీటి ఎద్దడి అనేది లేకుండా కంపల్సరీగా చూసుకోవాల్సిన అంశము. ఎందుకంటారా, ఇప్పుడు మనం నీటి తడి గనక ఇవ్వకపోతే గనక పూతంతా కూడా మనకు రాలిపోతుందనమాట. కంపల్సరీగా మనము ఈ పూత కాత దశలో కూడా పలచటి నీరు తడి ఇచ్చినట్లయితే మనకి, మనకు బాగా అంటే పూత రావటము, పూత నుంచి కాయ రావటం కూడా కంపల్సరీగా జరుగుతుందనమాట. సో, ఈ మూడు దశలు చాలా కీలకమైన దశలు. మనం ఇరిగేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇవే కాకుండా ఏంటంటే రైతులు చాలా ఎక్స్‌ప్రెస్ చేస్తున్నారు. రకరకాలైనటువంటి సమస్యలు కూడా మనం ఎదుర్కొంటున్నాము ఈ శనగలో. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఎలా సాల్వ్ చేస్తామని చెప్పని అడుగుతున్నారండి. సో, ముఖ్యంగా ఏంటంటే గొడ్డు మోతు తెగులు అనేది చాలా ప్రధానమైన సమస్య అనమాట. ఇప్పుడు రైతులు ఎదుర్కొంటున్నారు. అక్కడ ఈ గొడ్డు మూత తెగులు అనేది వచ్చినప్పుడు ఏంటంటే చెట్టంతా కూడా బాగా పెరుగుతుంది. దానికి ఏంటంటే పూత రావట్లేదు, కాత రావట్లేదు. ఎందుకు ఇలా జరుగుతుంది? ఆకులన్నీ కూడా ఇదివరకిలాగా మామూలు ఆకుల్లాగా ఉండకుండా చిట్టి చిట్టి ఆకులు అంటే చిన్న చిన్న ఆకులుగా ఫామ్ అయిపోయి గిడసబారి గుబురుగా చెట్టంతా గుబురుగా మారిపోయి పెద్దగా ఎదిగి దానికి పూత కాత అనేది రావట్లేదు. ఈ సమస్య ఎందుకు వస్తుంది ఏంటి అని చెప్పని అడుగుతున్నారనమాట. సో, ఇవన్నీ మనము ఏంటంటే కొన్ని పోషకాల లోపాల వల్ల కావచ్చు. మనం ముఖ్యంగా ఏంటంటే మనం అందించాల్సినటువంటి పోషకాలు కంపల్సరిగా అందించాలన్నమాట. దీనికి ఏంటంటే గ్రోమోర్ కోరమండల వాళ్ళది ఆక్యూ స్ప్రే అంటే ఏంటంటే పల్సెస్ ఆక్యూ స్ప్రే అనేది ఒకటి వచ్చిందండి. దాన్ని మనము కనుక మనం పిచికారీ చేసుకున్నట్లయితే అంటే పది గ్రాములు ఒక లీటర్ చొప్పున మనము ఆ మందుని తీసుకొని మనం పిచికారీ చేసుకున్నట్లయితే కొంత మేర వరకు మనం ఏంటంటే పూత వస్తుంది, తర్వాత కాయ దశ కూడా మనకు రావటానికి ఆస్కారం ఉందండి. ఏంటంటే సూక్ష్మధాతు లోపాలు అనేవి ఎక్కువగా రావటానికి ఉంది. ఎందుకు ఉంటుంది అని అంటే మామూలుగా ఈ శనగ పంట అనేది మన నల్లటి రేగడి భూమిలో చలి వలన పండే పంట అనమాట. రాను రాను ఇంకా చలి కొంతమేర వరకు ఉంది, చలి తగ్గే కొద్దీ కూడా మనకేంటంటే ఇలాంటి గుడ్డుమూత తెగులు రావటము, అలానే జింక్ డెఫిషియన్సీ అంటే బాగా ధాతు లోపాలు అంటే పూ సూక్ష్మ ధాతు లోపాలు రావటము, ఇవన్నీ రావటం వలన ఏంటంటే మనకి పూత కాత చాలా తగ్గిపోతుందని రకరకాలైనటువంటి విలేజెస్లో ఉన్న రైతులు ఎక్స్ప్రెస్ చేశారండి. ఇవన్నీ మనం అరికట్టుకోవాలనంటే మనం రైతాంగం చేయవలసిన చర్యలు ఏంటంటే మూడు పంతొమ్మిదిలోనే ఉంటుంది అనమాట దీన్ని. సో దీన్ని మల్టీకే అంటారు. అలానే పాలీఫీడ్ అని ఒకటి ఉంటుంది అనమాట, పదమూడు డాష్ సున్నా డాష్ నలభై ఐదు అంటే దీన్ని ఎన్పీకే సొల్యూషన్ అనమాట. ఇవన్నీ కాకుండా ఇందాక చెప్పినప్పుడు పల్సస్ యాక్టివ్ స్ప్రే అని చెప్పాము, ఇవన్నీ చల్లుకోవాలి. ఇవి చల్లుకున్న తర్వాత ఇప్పుడు మనకేంటంటే జింకు ధాతు లోపం అనేది కూడా అంటే ఆకులన్నీ కూడా కొద్దిగా తెల్ల తెల్లగా కొద్దిగా పసుపు పచ్చగా మారిపోవడం జరుగుతుంది అనమాట. ఒకటి మనకు న్యూట్రియంట్ డెఫిషియన్సీ వచ్చేటప్పుడు ఏంటంటే సమానంగా పొలమంతా వ్యాపిస్తుంది. అదే కనుక మనకి పంట పొలంలో మొక్కలు చచ్చిపోతున్నాయి అని అంటే ర్యాండమ్గా ఎక్కడైతే ఫంగస్ ఉందో అక్కడ చచ్చిపోతాయి అనమాట. ఇలాంటి గుర్తు పెట్టుకుని రైతాంగం ఎక్కడైతే పొలంలో యూనిఫామ్గా మొక్కలు తెల్లగా మారిపోతున్నాయో దాన్ని గుర్తుంచుకొని మనము జింక్ సల్ఫేట్ అని అంటాము. ఈ జింక్ సల్ఫేట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ జింక్ సల్ఫేటుని ఒక మనము ఒక పది గ్రాములు ఒక ఒక లీటర్ నీటిలో కనుక కలుపుకొని మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ జింకు లోపం కనుక నివారించుకున్నట్లయితే మనము సమర్థవంతంగా మనం గింజలో కాయ కాయలో గింజ ఫార్మేషన్ కూడా బాగా రావటానికి కూడా ఆస్కారం ఉందండి.
ఒక ఒక రైతు వాట్సాప్ ద్వారా ప్రశ్న అడుగుతున్నారు.
చెప్పండి.
ఎక్కడి నుంచి అడుగుతున్నారు? ఇచ్చోడ నుంచి నరేష్ అనే రైతు అడుగుతున్నారు. మేము శనగ పంట వేసాం, కానీ శనగలో తిరుగుతుంటే కానీ శనగ పంట కోసేటప్పుడు కానీ కాళ్ళు ఎక్కువగా మండుతుంటాయి. ఇట్లా మండడానికి కారణం ఏంటిది? మరి మండకుండా ఉండాలంటే పంటను ఎలా కోసుకోవాలి? దాని గురించి ఏమైనా సలహాలు ఇస్తారని అడుగుతున్నారు.
ఓకే ఓకే ఏంటంటే ఇప్పుడు ఒక మా ఆ కాయల మా చెట్లు ఆకుల్లో నుంచి ఒక మ్యాలిక్ యాసిడ్ అనేది ఒకటి వస్తుంది అనమాట, ద్రావణం అది వస్తుంది. సో దానివల్ల ఏంటంటే కొద్దిగా మామూలుగా ఆకులు తిన్నా కూడా కొద్దిగా పుల్ల పుల్లగా అనిపిస్తాయి అనమాట.
అవును.
సో మనం వెళ్ళినా కానీ దానివల్ల ఏంటంటే కొంచెం ఇచ్చింగ్ సెన్సేషన్ వస్తుంది. అలాంటివన్నీ ఎప్పుడు వస్తాయి అంటే దానివల్ల మనం ఎప్పుడు ఏమి ప్రికాషన్స్ చేపట్టాలనంటే పంట బాగా మనం కొంచెం ఎండ ఎండకి బాగా ఆరిన తర్వాత మాత్రమే మనం లోపలికి అడుగు పెట్టినట్లయితే మనము మనం ఇట్లాంటివన్నీ కూడా ఈ సెన్సేషన్ అన్నీ కూడా రా రాకుండా కాపాడుకోగలుగుతామండి.
ఇప్పుడు ఒక చిన్న విరామం తీసుకుందాం. విరామానంతరం మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
అందరికీ సామాజిక భద్రత అటల్ పెన్షన్ యోజన మోదీ గారి సంకల్పం.
योजना उन नौजवानों के लिए है ताकि आप जब साठ साल के होंगे, आपको कभी किसी के सहारे की जरूरत न पड़े, आप अपना बुढ़ापा भी गौरव के साथ बिता सको।
ఇప్పటి వరకు
ఏడు కోట్ల కంటే ఎక్కువ లబ్ధిదారులు ఈ పథకంలో చేరారు.
మీరు కూడా పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల మధ్య వారైతే నెలవారీ అటల్ పెన్షన్ యోజనతో తప్పనిసరిగా లభించే మూడు ప్రయోజనాలను పొందవచ్చు. వివరాలకు మీకు సమీపంలోని బ్యాంకు శాఖలో సంప్రదించండి.
ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా ఇల్లు ఎస్ఎం కార్యక్రమంలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఉంటుంది. శనగ సాగులో సమగ్ర సస్యరక్షణ ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ బి రాజేశ్వరి సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది adilabad ఎస్టీడీ కోడ్ నంబర్, రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే రైతు సోదరులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు కావచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. అయితే చెప్పండి, ఈ శనగలో శనగ పచ్చ పురుగు గురించి తెలియజేస్తారు.
చాలా ఇంపార్టెంట్ అండి. ఇందాక మనకు ఒక రైతు అడిగాడు, క్వశ్చన్ అడిగాడు. మన పంట పొలంలో బాగా శనగపచ్చ పురుగు అనేది చాలా విపరీతంగా వస్తుందన్నమాట. ఇదేంటంటే లార్వా దశ ఉంటుందండి. ఆ శనగపచ్చ పురుగునే హీలియో హీలియోతిస్ ఆర్మిజెరా అని అంటాము. దీ దీన్ని ఏంటంటే రెండు దశలు ఉంటాయి అన్నమాట. లార్వా దశ ఉంటుంది, సీతాకోక చిలుక దశ ఉంటుంది. సో ఈ లార్వా దశలో ఉన్నప్పుడు ఏంటంటే ఈ పురుగు దాంట్లో ఉన్న మొగ్గల్ని తర్వాత కాయల్లోకి చేరి మొత్తాన్ని అన్నీ కూడా తింటుందన్నమాట. సో అదే కనుక సీతాకోక చిలుక అయితే ఏం చేస్తుందంటే మొత్తం అంతా కూడా చిన్న చిన్న తెల్లగా ఉన్న గ్రుడ్లను పెడుతుంది అనమాట. అవన్నీ ఏంటంటే ఆకుల మీద పెడుతుంది, తర్వాత మొగ్గల మీద కూడా పెడుతుంది అనమాట. మొగ్గల మీద ఒక్కొక్క గుడ్డే పెడుతుంది. ఒక్కొక్క గుడ్డు నుంచి ఏంటంటే లార్వాలు వచ్చేస్తాయి అనమాట బయటికి. ఆ లార్వాలు కూడా రకరకాల కలర్స్ ఉంటాయండి. అంటే గ్రీన్ కలర్లో ఉంటాయి మొదటి దశలో.
మరొక రైతు మరొక రైతు ఫోన్ లైన్లో ఉన్నారు.
ఓకే,
హలో, అడగండి, ఏం అడగాలనుకుంటున్నారు, ఎక్కడి నుంచి ఫోన్ చేశారు ముందుగల మీరు?
సార్ సొనాల నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు సోమన్న.
ఓకే, అడగండి, ఏం అడగాలనుకుంటున్నారు?
హలో,
మేడం, శనగ శనగ పోయాలనుకుంటున్నాం మేడం. మరి ఇప్పుడు టైం ఎక్కువ అయిపోయింది అనుకుంటున్నాం
శనగ చెప్పండి.
హలో, అడగండి. శనగ కొయ్యాలనుకుంటున్నారా, పోయాలనుకుంటున్నారా?
మేడం.
చెప్పండి చెప్పండి.
ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ ఏమో శనగ వేసినాము.
అవునా?
పదిహేను రోజుల క్రితం. అయ్యో,
దానికేమో కొంచెం అంటే పక్షుల అంటే దాంట్లో ఎక్కువ వాలుతున్నాయి. మళ్ళీ ఇప్పుడు కొంత ఒక ఒక ఎకరం వరకు మళ్ళీ వేయాలనుకుంటున్నాం. ఇప్పుడు వేస్తే వస్తుందా మేడం?
ఇప్పుడు వేస్తే అసలు దిగుబడి ఏమొస్తుందండి? ఇంకా కొద్ది రోజులు పోతే, ఇప్పుడు జనవరి మాసం స్టార్ట్ అయింది, ఫిబ్రవరికి వెళ్ళేటప్పటికి ఆదిలాబాద్లో కొంచెం ఎండలన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. ఇంకా చలి లేనిది అసలు ఈ పంట రాదనమాట.
మేడం.
వేసేది మీరు నువ్వుల పంట ఉంటుంది అనమాట. నువ్వులు నువ్వులు వేసుకోండి.
మేడం.
జనవరి పదిహేను నుంచి నువ్వు పంట వేసుకోండి. నువ్వు సాగు చేసుకుంటే మీకు అధిక లాభాలు వస్తాయి. నెక్స్ట్ వచ్చే రేడియో ప్రోగ్రాంలో నువ్వులు ఎలా సాగు చేసుకోవాలి, విత్తన శుద్ధి ఏం చేయాలనేది మేము చెప్తాము.
Okay madam.
ఇప్పుడు వేయకండి, ఇప్పుడు ఆల్రెడీ వేశారు కాబట్టి దాంట్లో కూడా దిగుబడి అనేది చాలా తగ్గుతుంది. ఈ అవన్నీ పోయినాయి. నవంబర్ డిసెంబర్లో వేసుకోవాల్సిన పంటని జనవరిలో వేస్తే కుదరదు కదండి. సో తగ్గుతాయి తగ్గుతాయి. ఇప్పుడు మీరు ఏంటంటే కొంచెం జాగ్రత్తగా తెగుళ్ళు, తర్వాత పురుగులు అన్నీ యాజమాన్యం అంతా కూడా పాటించండి. ఇవన్నీ కూడా ఇందాక నుంచి మీకు మందులు అవన్నీ కూడా చెప్తా ఉన్నాం కదా, అవన్నీ రా ఏవండి?
ఈ పక్షుల బెడద మేడం.
హలో.
హలో!
సరేలే, అది నెట్వర్క్ పరిధిలో లేనట్టున్నారు వాళ్ళు. ఓకే, ధన్యవాదాలండి.
హ్మ్.
అయితే వాట్సాప్ ద్వారా మరొకరు కూడా ప్రశ్న అడుగుతున్నారు.
యెస్ అండి.
ఎవరు అడుగుతున్నారంటే ఉట్నూరు నుంచి నరసయ్య అనే రైతు అడుగుతున్నారు.
యెస్. హ్మ్.
శనగ పంటను విత్తన శనగ పంటగా మనము కోత అనంతరం దాన్ని వేరు చేసుకోవచ్చా, ఎలా వేరు చేసుకోవాలంటున్నారు?
ఓకే. అంటే విత్తన పంటంటే ఏందంటే, ముందు విత్తన పంట వేసుకునేటప్పుడు మాగా బాగా ఆ విత్తనాలన్నీ గూడా చాలా శుద్ధిగా ఉండాలి. అంటే మీరు వేరే రైతులకి ఆహ్, ఇస్తారు గాబట్టి, మనం విత్తన పంటనేది మూడు సంవత్సరాల వరకు రైతు మేర చాలా జాగ్రత్త చర్యలు పాటించాలి. ఎలాంటి చర్యలనంటారా? ముందుగా ఆ విత్తన పంటలో మనాంటి ఎలాంటి వేరే కేళీలు, కేళీలంటే ఏందంటే వేరే రకం. ఇప్పుడు మనం ఒక జేజే లెవెన్ తీసుకున్నాం అనుకోండి, దాంట్లో ఎన్‌బీఈజీ వన్ అంటే నంద్యాల రకం గాని, అయన్నీ కల్తీలు, కేళీలు లేకుండా మనం మంచి విత్తన పంట అనేది కరెక్ట్‌గా ఒకే పంటకు సంబంధించిన విత్తనం ఉండాలండి. ఆ విత్తనంలో కూడా కోత కోసిన అనంతరము మనం పల్సెస్‌లో గనకైతే అయితే గనక ఆరు నుంచి ఏడు శాతం వరకు కూడా మనం మాయిశ్చర్ అనేది అంటే ఆహ్, గింజలో తేమ శాతాన్ని కూడా బాగా తగ్గించుకొని, ఆరబెట్టుకొని, తర్వాత బాగా ఎండబెట్టుకొని, ప్యాకింగ్ చేసుకొని ప్రతి రైతు కూడా విత్తన పంట మామూలుగా మేమేంటంటే మేము సీడ్ టెక్నాలజీలో చేసిన పరిశోధనల ప్రకారం ఏంటంటే విత్తన పంట వేసేటప్పుడు మామూలుగా కొంతమంది శాస్త్రవేత్తల పర్యవేక్షణలో ఇది నిజమా మంచిగా ప్యూర్‌గా ఉందా లేదని చూస్తాం. మీరు విత్తన పంటగా వేసి మళ్ళీ మీరు రైతు స్థాయిలో తనంతట తను మూడు సంవత్సరాల వరకు అదే పంటను వేరే వాళ్ళకి సప్లై చేయాలనంటే మాత్రం తడుగు తగు జాగ్రత్తలు పాటించాలి. మళ్ళీ ఒక వే- విత్తన పంట వేసినప్పుడు కూడా ఎలా ఎలాంటి అదర మొక్కలు అనేవి కూడా ఉండకుండా చాలా జాగ్రత్తగా పంట ఆ, నూర్పిడి చేసుకొని అలానే తేమ శాతాన్ని తగ్గించుకొని చాలా జాగ్రత్తగా గోనె సంచిలో కానీ పాలిథిన్ కొంచెం దీంట్లో కానివ్వండి, లేకపోతే స్టోరేజ్ బిన్స్లో కానీ చాలా జాగ్రత్త వహించి దాచిపెట్టుకొని మళ్ళీ మరుసటి రోజు రబీ పంటగా, ఎప్పుడు కూడా చలి చలికాలం పంట కాబట్టి మళ్ళీ మరుసటి రో మరుసటి సంవత్సరం రబీ పంట కిందగాన వేసుకోవడానికి అవకాశం ఉంది. అలా మనం వాడు మనం ఎంపిక చేసుకున్న విత్తన పంట విత్తనాన్ని మనం మూడు సంవత్సరాల వరకు కూడా ఆ, నిరభ్యంతరంగా మనం రైతు రైతాంగం వాడుకోవచ్చండి.
అయితే ఈ శనగ పంటలో ఈ రబ్బరు పురుగు నివారణ గురించి తెలియజేస్తారా?
ఎస్ అండి. ఇప్పుడు ఏంటంటే తొలి దశ అనమాట. ముఖ్యంగా ఎక్కువగా రబ్బరు పురుగు అనేది తొలి దశలో ఎక్కువగా ఆశించి అపారమైన నష్టం చేస్తుంది అనమాట. ఏంటంటే ఈ రెండు ఆకుల మధ్య మొగ్గలు ఉంటాయి కదా, ఆ మొగ్గల మీద చేరి అది బాగా ఉన్న పత్రహరితాన్ని మొత్తం బాగా గీకి తినేస్తుంది అనమాట. చివరికి ఆకుల్లో ఉన్న పత్రహరితాన్ని కూడా గీకి తింటది. సపోజ్ రబ్బరు పురుగు ఉధృతి చాలా ఎక్కువైంది అనుకోండి, అది మొత్తాన్ని చెట్టు మొత్తంలో ఉన్న పత్రహరితాన్ని మొత్తం సివియారిటీ కనుక్కోలేకుండా అలా వదిలేసామనుకోండి, మొత్తాన్ని చెట్టు మొత్తంలో ఉన్న పత్రహరితాన్ని మొత్తాన్ని గీకి తినటం వల్ల చివరికి మోళ్ళే మిగులుతాయి అనమాట. అలా కాకుండా మనం ముందే రైతాంగము ఈ రబ్బరు పురుగు కానీ శనగపచ్చ పురుగు కానీ బాగా గుర్తుంచుకొని, ముఖ్యంగా ఏంటంటే ఫెరమోన్ ట్రాప్స్ అని అంటాం, లింగాకర్షక బుట్టలు అంటాం అనమాట. లింగాకర్షక బుట్టలు ఎందుకు పెడతామంటే అది ఎంత శాతం మేర ఉంది ఈ రెండు రకాల పురుగులు అనేది ఆ పంట పొలంలో నాలుగు నెంబర్స్ అమర్చుకోవాలి. ఇందాక ఒక ఆయన అన్నాడు పక్షులు ఎక్కువ వాడుతున్నాయి మే- ఆ, పక్షులు వాళ్తున్నాయి మేడం అని అన్నాడు. అంటే పంగకర్రలు ఉంటాయి అన్నమాట, పక్షి స్థావరాలు అని అంటారు. అవన్నీ కూడా పది పది చొప్పున ఒక ఎకరానికి మనం పాతుకోవాలన్నమాట. అప్పుడు ఆ పక్షులు వచ్చి దాని మీద కూసుంటాయి. సో అలాంటి వాడుకుంటూ మళ్ళీ ఏంటంటే ఫ్లూ బెండామైడ్, కొన్ని రకాలైనటువంటి కీటకనాశులు, ఇవన్నీ కూడా రబ్బర్ పురుగు మనం చెప్పే శనగపుచ్చ పురుగు, ఆ రెండే ఎక్కువ అనమాట. ఇక్కడ దీంట్లో ఇంకా అదర పురుగులు వచ్చేటానికి కూడా ఛాన్స్ లేదు. సో ఫ్లూ బెండామైడ్ లేదా లేదా ఫేమ్ని దీన్ని point two five M L per లీటర్కి, లేదా ఇమామెక్టిన్ బెంజోయేట్ ప్లస్ నవలిరాను, దీన్ని బాలరైడ్ అంటారు, దీన్ని ఒక one point six five M L litre నీటికి కలుపుకొని మనం పిచికారీ చేసుకున్నట్లయితే రెండు రకాల పురుగులను కూడా మనం సమర్థవంతంగా అరికట్టుకోవడానికి అవకాశం ఉందండి.
ఈ శనగలో కోత దశలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి తెలియజేస్తారా?
ఆ, ఓకే అండి. ఇప్పుడు ఏంటంటే కోత అనేది ఎప్పుడు చేయాలని అంటే ఫిజియలాజికల్ హార్వెస్టింగ్ అని అంటాం. మనం ఏ పంటకైనా కానివ్వండి ఫిజియలాజికల్ ఎప్పుడైతే కూడా అన్ని కాయల్లో ఉన్న గింజ బాగా పట్టిన తర్వాత మనము ఒక చిన్న తేలికపాటి నీటి తడిచ్చి అప్పుడు మాత్రం మనము పంట మొత్తాన్ని కోసుకున్నట్లయితే. ఇంకొకటి మీకు ఇందాక ఒకటి చెప్పడం మర్చిపోయాను, ఏంటంటే సల్ఫర్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. విత్తనం లోపల గింజ పట్టడానికి కూడా సల్ఫర్ కెమికల్. ఇందాక మనం చెప్పుకున్నట్టుగా మనం active spray, pulses active spray grow Gromor వాళ్ళ వాడినట్లయితే దానిలో సల్ఫర్ కూడా కంపల్సరీగా ఉంటుంది అనమాట. అంటే పది శాతం నైట్రోజన్, ఎనిమిది శాతం ఫాస్ఫరస్, ముప్పై నాలుగు శాతం పొటాషు, రెండు శాతం సల్ఫర్ ఉంటుంది అనమాట. ఇవన్నీ ఉండటం వల్ల గింజ బాగా పట్టుకుంటుంది. అప్పుడు మనం ఎప్పుడైతే మనం ఈ పసుపు రంగుకు పొ- పొలమంతా కూడా పసుపు రంగుకు మారి అప్పుడు మనం చిన్న నీరు తడిచ్చి మనం మొత్తం కూడా కట్ చేసుకున్నట్లయితే గింజలో ఉమ్, కాయ లోపల గింజంతా కూడా సరి సమానంగా పట్టడానికి అవకాశం ఉందండి. కోత కోసుకున్న తర్వాత కూడా మనం ఒక పది రోజులు బాగా ఎండబెట్టుకుని తర్వాత హార్వెస్టింగ్ నూర్పిడి చేసుకొని దానిలో ఉన్న తేమ శాతాన్ని కూడా మనం ఆరు నుంచి ఏడు శాతానికి తగ్గించుకొని నిల్వ చేసుకున్నట్లయితే మనం ఈ పంట అనేది నెక్స్ట్ మనం ఏదైనా కానీ విత్తన పంట కింద వాడుకోవచ్చు, మనం వాడకంగా మామూలుగా మనం కన్జంప్షన్ పర్పస్ కూడా వాడుకోవడానికి అవకాశం ఉందండి. కాకపోతే శనగ పంట అనేది మనం కరెక్ట్గా నూట పది నూట ఇరవై రోజుల్లో వచ్చే పంట, దిగుబడి కూడా ఇట్లాంటి చిన్నపాటి మెలకువలు కనుక రైతాంగం చేసుకున్నట్లయితే మనకు పంట అనేది ఆశాజనకంగా రావడానికి అవకాశం ఉందండి.
చాలా బాగా చెప్పారు. రైతు సోదరులు మిగతా సందర్భాలలో ఫోన్ చేసి తమ సందేహాలను తీర్చుకునే అవకాశం ఉంటుంది కాబట్టి మీ ఫోన్ నంబర్ ఇప్పుడు మనకు మనకు సమయం అయిపోయింది కాబట్టి.
Okay, Rajeshwari nine nine one two six five five eight four three.
తొమ్మిది తొమ్మిది ఒకటి రెండు ఆరు ఐదు ఐదు ఎనిమిది నాలుగు మూడు Phone number ఇంకోసారి తొమ్మిది తొమ్మిది ఒకటి రెండు ఆరు ఐదు ఐదు ఎనిమిది నాలుగు మూడు.
Yes. Nine nine
ఇది డాక్టర్ రాజేశ్వరి గారి యొక్క ఫోన్ నంబర్. శనగ సాగులో సమగ్ర సస్యరక్షణ గురించి ఇల్లు యోసం కార్యక్రమంలో చక్కని సలహాలు సూచనలు ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం తెలియజేసినందుకు మీకు నమస్కారాలు, ధన్యవాదాలు. మళ్ళీ ఎప్పుడైనా అవకాశం లభిస్తే మరొక అంశం గురించి వచ్చి మరింత సమాచారం తెలియజేస్తారని ఆశిస్తున్నాం.
ధన్యవాదాలు. ఎస్, నమస్తే అండి.
నమస్కారం అండి.
ఇప్పటి ఇల్లు యోసం కార్యక్రమంలోని ఈ ప్రత్యక్ష ప్రసారం ఇది రికార్డ్ చేయబడింది. రేపటి నుండి ఇది మా యూట్యూబ్ ఛానల్ ద్వారా అందుబాటులో ఉంటుంది. మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు వినాలనుకుంటే వినవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ akashvani adilabad వంద పాయింట్ రెండు FM. రేపు రాత్రి ఏడుంబావుకు కిసాన్ వాణి కార్యక్రమంలో గొర్రెలలో వివిధ రకాల నట్టలు నివారణ ఈ అంశం గురించి డాక్టర్ వి సురేష్తో ముచ్చట. ఆ తర్వాత రైతు అంతరంగం శీర్షికన మొక్కజొన్న సాగు గురించి నిర్మల్ జిల్లా కడెం మండలం ఉడుంపూర్ గ్రామానికి చెందిన మేకల సాయికృష్ణతో ముచ్చటుంటది. వ్యవసాయదారుల కార్యక్రమం ఇల్లు వ్యవసం సమాప్తం. akashvani adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా.